హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో బాదం టీ మన సబ్స్క్రైబర్ కోసం తయారు చేయడం జరిగింది. ఆల్రెడీ ఇంతకుముందే ఈ వీడియో చేయడం జరిగింది, కానీ సబ్స్క్రైబర్ అడిగాడు కాబట్టి ఈ వీడియో తయారు చేయడం జరిగింది. దీనికోసం రెండు టేబుల్ స్పూన్లు బాదం మిశ్రమం తీసుకోవాలి. బాగా కాచిన పాలని మనం జల్లెడ సహాయంతో ఈ విధంగా మనం గ్లాసులో పోసుకోవాలి. పాలు బాదం మిశ్రమం ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూశారుగా, బాదం టీ ఈ విధంగా తయారు చేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని బాదం పాలు అంటారు, బాదం టీ అంటారు. మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఛానల్లో తయారు చేసే ఈ టీలన్నీ బిజినెస్ చేసే వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి చూడండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ బాదం టీ టేస్ట్ కూడా బాగుంటుందండి. మా ఛానల్ చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మరొక వీడియోతో మేము ముందుకుంటాను. బాయ్.